ఈరోజు నేను నా మినీ గార్డెన్లో కొన్ని స్నేక్ ప్లాంట్ కటింగ్స్ అయితే నాటాను. ఇదైతే జామ మొక్కలు ఉన్నది డబ్బా, అందులో ఒక వార ఒక కొమ్మ పెట్టాను, కటింగ్ పెట్టాను. ఇంకా అలాగే అన్ని చిన్న చిన్న డబ్బాల్లో కూడా పెట్టాను కటింగ్స్. మరో మున్న కుండీలు, ఇంకా బ్రహ్మకమలం ఉన్న కుండీలోను, అలాగే టబ్లోను ఒక సైడ్ పెట్టాను. ఇంకా కొమ్మలు పెట్టాను కదా కొన్ని, ఆ కుండీలో పెట్టాను. ఈ స్నేక్ ప్లాంట్ కొమ్మలతో పాటు ఇంకా నందివర్ధనం కొమ్మలు కూడా పెట్టాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే అల్లం ఉన్న కుండీ, ఇందులో కూడా పెట్టాను. ఇది బ్రహ్మకమలం ఉన్నది. ఇలాగ అన్నిట్లోనూ ఒక్కొక్కటి పెట్టాను. ఏది ఏదైనా ఒకటైనా వస్తుందో లేదో చూడాలి. వస్తే మళ్ళీ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఐదారు కటింగ్స్ నాటాను. ఇంకా ఒక రెండు కంపోస్ట్ కోకోపీట్లో కూడా పెట్టాను. ఇది ఒక డబ్బా, ఇది నందివర్ధనం కొమ్మ. ఇక్కడున్న ఈ డబ్బాలో ఆల్రెడీ మందారం కొమ్మలు, కనకాంబరం కొమ్మ ఉంది. అలాగే జీజీ ప్లాంట్ ఆకులు, వాటితో పాటు నందివర్ధనం కొమ్మలు కూడా పెట్టాను.